హాయ్ అందరికీ, welcome back to my channel silent love part thirteen అండి. వన్ టు ట్వెల్వ్ పార్ట్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, ఐకాన్లో ఉన్నాయి, ఇంకా ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి. ఈ కథ నచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక పూజను చూసిన సాయి పూజ వెనకాల అయితే వెళ్తాడు. చీరలో ఉంది, ఎంత మారిపోయింది, ఇంకా పైగా మాట్లాడుతుంది కూడా. ఈ బాబు ఎవరు, ఇతను ఎవరు, అసలు పెళ్లి చేసుకుందా, అసలు నా పూజనేనా, నన్ను చూస్తే నా దగ్గరికి పరిగెత్తుకుంటా వస్తుందా, ఏం చేయాలి అనుకుంటూ ఇక పూజ వెనకాలే క్యూ లైన్లో వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇక క్యాబ్లో ఎక్కించుకొచ్చాడు కదా ఆ పెద్ద ఆవిడ పిల్లలు వీళ్ళంతా చూసి సాయిని ఇక ఒక్కసారిగా వాళ్ళు లైన్లో ఉంటారుగా అక్కడ సాయి అనేసి పిలిచేసరికి ఇక పూజ ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక రా త్వరగా, ఇక్కడ ఖాళీ ఉంది, ఇటు వచ్చేసే అని చెప్పి వాళ్ళు పిలిస్తే సాయి వస్తున్నా అంటాడు. పూజ సాయిని చూసి షాక్ అయితే అవుతుంది కానీ ఫేస్లో ఏమీ ఎక్స్ప్రెషన్స్ లేకుండా అసలు గుర్తుపట్టినట్లు హలో పిలుస్తున్నారు మిమ్మల్ని వెళ్ళండి అన్నట్లుగా అంటుందన్నమాట. సాయి అయితే అనేసి ఇక తన్నే చూస్తూ ముందుకైతే వెళ్తాడు. పూజనే చూస్తూ ఉంటాడు క్యూ అంతా కదులుతూ ఉంటే. అసలు నా పూజ కాదేమో, లేకపోతే నన్ను మర్చిపోయిందా, నా పూజ నాకు కనిపించేలా చేసినందుకు thank you అమ్మ అని చెప్పి దుర్గమ్మ తల్లికి దండం పెట్టుకుంటాడు. అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాడు. ఇక తాను ఎక్కడికన్నా వెళ్ళిద్దేమోనని తన్నే చూస్తూ అయితే వెళ్తాడు. అలానే వెళ్తూ ఉంటారు. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత దర్శనం తర్వాత బాబుతో సెల్ఫీలు అవి, నిహాల్ ఉన్నాడు కదా, పూజ సెల్ఫీ అవి తీసుకుంటూ ఉంటాడు. వీళ్ళు ఇక్కడే ఉన్నారులే అనేసరికి ఇక క్యాబ్లో వాళ్ళు కూడా సాయి కొన్ని ఫొటోస్ తీవా మమ్మల్ని కూడా అనేసి అడిగితే ఇక సాయి వాళ్ళకి ఫొటోస్ అవి చూస్తూ తీస్తూ ఉంటాడు. ఈ హడావిడిలో ఉండగా ఒక్కసారిగా పూజ కనిపించదనమాట. అసలు ఎంత ఏడుపు వచ్చేస్తుందంటే సాయికి అసలు అంతా వెతుకుతూ ఉంటాడు, ఎక్కడా కనిపించదు. ఇక సాయి ఏమో ఇక నన్ను వదిలి వెళ్ళొద్దు పూజ, ఎక్కడున్నావు, ఇప్పుడే కదా కనిపించావు, మళ్ళీ వెళ్ళిపోయావా, అమ్మ మాయమైపోయావా అనుకుంటూ చుట్టూ చూస్తాడు. అయినా కనిపించదు. అయినా కింద కారు ఉంది కదా అక్కడికైతే వస్తారు కదా అన్నట్లు పరుగు పరుగున అయితే కారు దగ్గరకైతే వస్తాడు. ఇక అప్పుడే కారు వెళ్ళిపోవడానికి టర్న్ చేస్తూ ఉంటారు. ఇక పూజ నించొని అయితే ఉంటుంది. ఇక ఏడుపు మొహంతో ఆయాసపడుతూ పూజ అనేసి అంటూ ఉంటే ఒక్కసారిగా వెనక్కి తిరిగి hey mister who are you అని చెప్పేసి అంటుంది. ఇక సాగర్ అయితే ఎవరు అనేసి అడుగుతూ ఉంటాడు, కారు స్టార్ట్ చేస్తున్నాడు కదా. ఇక పూజ నథింగ్ అంటుంది. సరే let's go అని చెప్పేసి అంటాడనమాట. ఇక అలా ఉండేసరికి ఒకసారిగా నేను సాయిని, నీకు మాటలు రానప్పుడు మా ఇంట్లో ఉన్నావు కదా, నేను సాయిని అనేసి అంటూ ఉంటే, what sorry, మీరెవరు అనుకుంటున్నారో, మీరు అనుకున్న వ్యక్తి నేను కాదు, మీరెవరో నాకు తెలీదు అని చెప్పేసి డోర్ ఎక్కేస్తుంది. అంటే కారు ఎక్కి కూర్చొని డోర్ వేసేస్తుంది. ఇక కార్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక ఫోన్లో ఏదో చూస్తూ మెసేజ్ చేస్తున్నట్టు ఉంటుంది. ఇక కారు కిటికీ దగ్గరకు వచ్చి సాయి, పూజ నన్ను మర్చిపోయావా? నేను సాయి నిన్ను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, నాకు చెప్పకుండా వెళ్ళిపోయావు, ఎంత ఏడ్చానో తెలుసా, తప్పు నాదే, ప్లీజ్ వెళ్ళొద్దు, మా అమ్మ మారిపోయింది, పద్దు కూడా నిన్ను వదినా అంది తెలుసా, ప్లీజ్ వెళ్ళకు, తప్పు నాదే, సారీ, నువ్వు లేకుండా ఉండలేను, నీ కోసం ఇన్నాళ్ళుగా అనేసి అంటూ ఉండంగానే ఒక్కసారిగా కారు కొంచెం ఫాస్ట్గా కదులుతునేసరికి కాలు స్లిప్ అయి కింద పడిపోయేసరికి తలకి దెబ్బ తగులుతుంది, రక్తం అయితే కారుతూ ఉంటుంది. అయినా సరే పరిగెత్తుకుంటూ అయితే కారు వెనకాలే వెళ్తూ పూజ I love you అని చెప్పేసి పెద్దగా చెప్తాడు. నువ్వు నా కోసం రాకపోతే మాత్రం నేను బ్రతికి మాత్రం ఉండను, నీ ఫోన్ కోసం ఎదురు చూస్తా పూజ అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. నీకు వన్ వీక్ టైం ఇస్తున్నా, నా కోసం నువ్వు రావాలి అంతే, ఇది ఫిక్స్ అని చెప్పి వీడు సాయిగాడు మాట తప్పడు, నా గురించి నీకు తెలుసుగా, రా కలిసి చనిపోదాం, ఆ రోజు నేనేగా నిన్ను సేవ్ చేసింది, వచ్చే సండే మనం మొదటిసారి ఎక్కడైతే కలుసుకున్నాం కృష్ణానది దగ్గర ప్రకాశం బ్యారేజ్ మీద ఫస్ట్ టైం నిన్ను నేను ఎక్కడైతే చూసానో నువ్వు అక్కడ మళ్ళీ కలుద్దాం, నీకోసం నేను వెయిట్ చేస్తాను, నువ్వు రాకపోతే మాత్రం అక్కడి నుంచి దూకేస్తా, ఇది ఫైనల్ అని చెప్పేసి ఏడుస్తూ కారు వెంటే పరిగెడుతూ చెప్తూ ఉంటాడు. ఇక కారు వేగంగా వెళ్ళిపోతుంది. ఇక సాయి ఆగిపోయి అక్కడే నుంచి బాధపడుతూ ఉంటే అప్పుడే మహేష్ అటుగా వస్తాడు. రే సాయి, ఏంట్రా ఇది, ఈ రక్తం ఏంటి, ఈ పరుగులేంటి, ఈ రోడ్డు మీద ఏంటిది ఇదంతా అనేసి అడుగుతూ ఉంటే మహేష్ పూజ కనిపించిందిరా అన్నట్లుగా చెప్తాడు. పూజ మాట్లాడుతుందిరా అని చెప్పేస్తే అవునా, ఎక్కడా ఎక్కడా అనేసి అంటూ ఉంటే వెళ్ళిపోయిందిరా అని చెప్పేసి నన్ను గుర్తుపట్టలేదు, నువ్వెవరు అందరా అంటాడు. ఎందుకు అలా అంటుంది, సాయి అని చెప్పలేదా అనేసి అంటే చెప్పాను, అయినా మీరు అనుకున్న మనిషి నేను కాదని చెప్పింది, ఎందుకలా అంది అనేసి అంటే మహేష్ ఏమో పక్కన ఎవరన్నా ఉన్నారా అనేసి అంటే ఒక బాబు ఒకతను ఉన్నారు అంటే ఏమో తను కాదేమోలే, లేకపోతే కనీసం నిన్ను పలకరించి వెళ్ళేదిగా అనేసి అంటూ ఉంటాడు మహేష్. ఒకవేళ తనే అయితే అనేసి సాయి అంటే ఇక తనని మర్చిపోరా, తనని హ్యాపీగా ఉండని, మళ్ళీ తనని కలవబాక అని చెప్పేసి అంటే ఎందుకురా అలా అంటున్నావు అని అంటే మరేమని చెప్పాలి చెప్పు, మరి ఏమని చెప్పాలో చెప్పు అని చెప్పేసి అంటే, సరేలేరా వెళ్దాం అనేసి ఇంటికి రా అంటే నేను రాను నువ్వు వెళ్ళు అనేసి అంటారు. ఏ రారా బాబు అనేసి అంటూ ఉంటే, నేను ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు వాళ్ళని డ్రాప్ చేసుకొని వస్తాలే నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఇక పూజ కనిపించింది కానీ గుర్తుపట్టలేదు, ఎవరో నువ్వు నాకు తెలియదు అనేసరికి చాలా హట్ అయిపోతాడు. నైట్ బాగా తాగేసి ఇక వస్తాడనమాట. ఈలోపు మహేష్ ఇంటికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. రోడ్ల మీద పిచ్చోడ్లాగా అరుస్తున్నాడు, తలకు దెబ్బలు తగిలింది, పడ్డాడు, అది ఇది అని మొత్తం చెప్పేసరికి ఇంటికి రాగానే సాయి సరోజమ్మ వచ్చి, అరే సాయి పూజ కనిపించిందా, ఎలా ఉందిరా, నువ్వు చూసావా అని చెప్పేసి, నువ్వు చూ నువ్వు చూసావంటగా అనేసి అంటూ ఉంటుంది. తను పూజ కాదమ్మా, నా పూజ అయితే నన్ను చూడగానే నా కోసం పరిగెత్తుకుంటూ వస్తుంది, తను ఎవరో పూజ ఎలా ఉందంతే, తనైతే పూజ కాదు అనేసి అంటే, సరిగ్గా చూసావారా అనేసి అంటూ ఉంటుంది. చూసా, సరిగ్గానే చూసా, దాని కళ్ళు నాకు తెలీదా అని చెప్పేసి కోపంగా అంటాడు. అది నన్ను మర్చిపోయింది, పెళ్ళి చేసుకొని హ్యాపీగా ఉన్నట్టుంది, చాలా ఇంకా ఏమన్నా చెప్పాలా, ఎడ మండిపోతుంది అన్నట్లు ఏడుస్తూ అంటాడనమాట. తను కాదేమోరా, తనైతే పెళ్ళైతే చేసుకోదు, నిన్ను మర్చిపోదు, తనకు నువ్వంటే ప్రాణం, మన పూజ మన కోసం మళ్ళీ ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే సరోజమ్మ రాదు, ఇన్నాళ్ళు ఆశగా ఎదురు చూసా, ఇక రాదని అర్థమైపోయింది అని చెప్పేసి, ఎందుకే నన్ను ఎంత టార్చర్ పెడుతున్నావు అని చెప్పి చేతిలో పక్కన ఉన్న వస్తువులన్నీ విసిరి పడేస్తూ ఉంటాడు. ఈ శంకరం వచ్చి, నీకు పెళ్ళైపోయిందేమోనని తను కూడా అలా చేసుకుందేమో, రాతను ఎవరు మార్చగలవు నాన్న, నువ్వు కూడా అంత మర్చిపోయి సరయుని పెళ్లి చేసుకోరా అని చెప్పేసి అంటాడనమాట శంకరం. లేదు నాన్న, నా వల్ల కాదు, నేను మారలేను, నా మనసు అస్సలు మారలేదు అని చెప్పేసి అంటే, మా కోసం ఈ ఒక్క మాట వినరా, జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఈ ఒక్కటి కూడా చేయలేవా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, సరే మీ ఇష్టం, కానీ నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి, ఒక రో ఒక వారం రోజులు ఆగండి, మీ ఇష్ట ప్రకారమే మీరేం చెప్తే అది చేస్తా, పెళ్లి చేసుకుంటా అనేసి అంటాడనమాట. ఇక నా ప్రేమ సిన్సియర్ అయితే ఆ కొండ మీద ఉన్న దుర్గమ్మ నిజంగా ఉంటే నా కోసం నువ్వు వస్తావు పూజ అని చెప్పేసి రోజు క్యాలెండర్ తిరిగేస్తూ ఉంటాడు. ఒకవేళ రాకపోతే అమ్మ నాన్న ఎవరు చూస్తారు అని చెప్పి మళ్ళీ తనలో తానే ఆలోచించుకుంటూ, వేరే ఆప్షనే వద్దు, అది వస్తుంది అంతే, మొండిగా అయితే ఉంటాడు. సండే రానే వచ్చింది. రోజులు ఎంత ఫాస్ట్గా తిరిగిపోయాయి అని ఇక మార్నింగ్ లేచి మంచిగా డ్రెస్అప్ అయ్యి ఈరోజు నా పూజ నా కోసం వస్తుంది అన్నట్లుగా అమ్మ నాన్నకి నమస్కారం చేస్తాడు. ఎక్కడికి రా వెళ్తున్నావు అనేసి అంటే నైట్ కల్లా వచ్చేస్తా, ఒకవేళ రాకపోతే నేను అంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ నేను పూజతో వస్తా అని మనసులో గట్టిగా అనుకుంటూ వెళ్ళొస్తా అంటాడనమాట. ఇక కారులో అయితే స్టార్ట్ అయ్యి వెళ్తాడు. టైం అయితే మార్నింగ్ ఎయిట్ అయితే అవుతుంది. పూజ ఎక్కడున్నావు, వస్తున్నావా, నీకోసం ఇక్కడ వెయిటింగ్ అని చెప్పేసి గలగల పారుతున్న కృష్ణమ్మకి చెప్పుకుంటూ తన బాధని ఇక అలా చూస్తూ ఎక్కడైతే దూకి ఇక తను నదిలోకి రక్షిస్తాడో అక్కడే నుంచొని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఏ ఫోన్ కాల్ వచ్చినా పూజ ఫోన్ చేసిందేమోనని ఆత్రంగా చూస్తూ ఉంటాడు. అలా ఉదయం నుంచి సాయంత్రం దాకా అయిపోయింది. పగలంతా వాహనాలు పెద్ద పెద్దవన్నీ రద్దీ రద్దీగా ఉండేది. రాత్రి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదింటికల్లా బ్యారేజ్ మీద అసలే దసరా శరన్నవరాత్రులు కదా, దీపాలతో చూడడానికి రెండు కళ్ళు చాలకుండా లైటింగ్ ఎఫెక్ట్ అంతా పెట్టారు. కాలం అయితే గడిచిపోతుంది. సాయికేమో టెన్షన్ పెరిగిపోతుంది. టైం అయితే పదకొండు దాటింది. పదకొండు ఇరవై అయితే అవుతుంది. పగలంతా రద్దీగా ఉండే ఈ టైము రాత్రి అయితే ప్రశాంతంగా నిద్రపోతున్నట్టు రోడ్లన్నీ నిర్మానుష్యంగా కనుచూపు మేర ఎవ్వరూ కనిపించట్లేదు. ఇక తను రాలేదని ఏడుస్తూ అలాగే కూర్చొని ఉండిపోతాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవుతుంది. సరోజమ్మ చేస్తుంది. ఎక్కడున్నావురా, ఇంటికి రా అనేసి అంటుంది. కట్ చేస్తాడు ఏం మాట్లాడకుండా. మళ్ళీ కాల్ వస్తుంది. ఇక పద్దు, అన్నయ్య అమ్మ కంగారు పడుతుంది, ఎక్కడున్నావురా, ప్లీజ్ ఇంటికి వెళ్ళు అని చెప్పేసి అంటుంది. తర్వాత మహేష్ కూడా చేస్తాడనమాట ఇలానే. అరే ఖచ్చితంగా పూజ వచ్చిద్దిరా, నువ్వు అట్లా ఏం చేసుకోవద్దు అన్నట్లు చెబుతారు. టైం వచ్చి పదకొండు యాభై అయితే అవుతుంది. ఈసారి మళ్ళీ కాల్ వస్తుంది ఏదో అన్నోన్ నంబర్ నుంచి. ఎవరా అని చెప్పి ఆత్రంగా లిఫ్ట్ చేసి హలో పూజ అనేసి అంటాడు. నేను సాయి అనేసి అంటాడు. హలో సాయి, సాయి అంటే మీరేనా అనేసి అడుగుతారు ఒక మేల్ వాయిస్. నేనే అంటే మీరు అర్జెంటుగా వైజాగ్ వస్తారా, పూజ కండిషన్ ఇక్కడ సీరియస్గా ఉంది, మీరు వెంటనే బయలుదేరండి అని చెప్పేసి పెట్టేస్తారు. ఇక వాట్సాప్కి షేర్ చేస్తాడు లొకేషన్ని. దాంట్లో అయితే స్వర్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనేసి రాసి ఉంటుంది. పూజకి ఏమైంది అని చెప్పేసి వెంటనే బయలుదేరతాడు. పూజ నీకేం కాదు నేను వచ్చేస్తున్నానని చెప్పేసి చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తాడు. ఇక లొకేషన్లో చూసిన హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతాడు. అక్కడ చాలామంది అయితే ఉంటారు. బయట చాలా గొడవ గొడవగా ఉంటుంది. పూజ ఫ్రెండ్స్ అనుకుంటా అని చెప్పేసి చాలామంది ఉంటారు. పెద్ద పెద్ద డాక్టర్స్ అయితే వస్తారనమాట.
ఇక్కడ ఒక డాక్టర్ వచ్చి ఇక్కడ సాయి ఎవరు, పేషెంట్ చూడాలంట, ఇక తను చూస్తే కానీ ట్రీట్మెంట్కి ఓకే అనేలా లేదు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని చెప్పి సాయిని ఐసీయూలోకి అయితే తీసుకెళ్తారు. కళ్ళు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి, మొత్తం మాస్క్ అయితే ఉంటుంది, ఆ కళ్ళు కూడా కళ్ళు మూసుకొని అయితే ఉంటాయి అన్నమాట. ఇక సాయి వచ్చాడు చూడు అని చెప్పేసి, నీ ప పక్కనే ఉంది, నీ పొజిషన్ చాలా క్రిటికల్గా ఉంది, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, నువ్వు కొంచెం సహకరించాలమ్మా అని చెప్పేసి సాయితో కూడా మీరు మాట్లాడుతూ ఉండండి, తను కోమాలోకి వెళ్తే అయితే మాత్రం చాలా డేంజర్ అవుతుంది, బ్రతకదు అనేసి అంటే ఇక పూజ పక్కనే కూర్చొని ఏడుస్తూ అయితే సాయి వచ్చాను అని చెప్పేసి అంటే ఒక్కసారిగా మూసున్న కళ్ళ నుంచి వాటర్ అయితే వస్తాయి అన్నమాట. నువ్వు లేకుండా నేను ఉండలేను, ఏమైంది పూజ, I love you అని చెప్పేసి చేపట్టుకొని ఎందుకు ఇలా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఇక మత్తు ఇంజెక్షన్స్ ఇక ట్రీట్మెంట్ అన్నీ స్టార్ట్ చేసేస్తారు కదా. ఇక సార్ ప్లీజ్ మీరు కొంచెం సేపు బయటకు వెళ్ళండి, వెయిట్ చేయండి అంటూ సాయిని బయటకు పంపేస్తారు. ఇక సా ఇక సార్ అయితే పూజకి ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు సాయి సార్ని, అంటే డాక్టర్ని. మా ప్రయత్నం మేము చేస్తామని ఇక బయటకు అయితే వచ్చేస్తాడనమాట. బయటకు వచ్చిన తర్వాత ఇక ఇంటికి ఫోన్ చేసి నేను టూ డేస్లో వచ్చేస్తాను, మీరేం కంగారు పడకండి, ఒక పని మీద వచ్చాను అని చెప్పేసి చెప్తాడు. ఈలోపు సాయి అనేసి పిలుస్తూ ఉంటాడు సాగర్, ఐఎమ్ సాగర్ అని చెప్పేసి పూజ అన్నయ్యని అనేసి అంటాడు. మొన్న గుడి దగ్గర చూశారు కదా నేనే అని చెప్పేసి అంటే ఇక అటుగా నిహాల్ వస్తూ ఉంటాడు. సౌజీ అయితే వస్తుంది, నా భార్య సౌజీ, కొడుకు నిహాల్ అని చెప్పేసి అమెరికాలో సెటిల్ అయ్యామని చెప్తాడనమాట. సౌజీ నువ్వు ఇక్కడే ఉండు పూజ దగ్గర అని చెప్పి సాయి రండి మనం అటు వెళ్దాం, పూజకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు కదా ఏం కాదు పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పి సాయిని ఇంటికి.